నమస్తే, నేను Roja. Welcome to special focus. నేతలు చెయ్యి కలపగానే సరిపోదు, క్యాడర్లో కూడా సమన్వయం ఉండాలి. పొత్తులో ఉన్నామనగానే పని కాదు, అందరి ఓటు ఒక్కచోటే పడాలి, అప్పుడే పొత్తు ఫలిస్తుంది. ఏపీలో అలాంటి పరిస్థితి ఉందా? ఓటు బదిలీ అవుతుందా? డి అంటే డి అని సాధించుకున్న సీట్లలో తగ్గేది లేదంటున్న రెబల్స్ ఓడించి తీరుతామనే అసంతృప్తులు ఎంతవరకు ప్రభావం చూపిస్తారు? కూటమిలోని మూడు పార్టీల ముందున్న ప్రశ్నలేంటి?
అడుగడుగునా అసంతృప్తులు, ఎటు చూసినా టికెట్ రాలేదనే మంటలు. అసంతృప్తులు రెబల్సే గెలుపోటముల్ని డిసైడ్ చేస్తారా? మూడు పార్టీలకు పొత్తు ఫలితం దక్కుతుందా? కలిసి ఉంటే బలంగా ఉంటామని నమ్మారు, పొత్తు కట్టారు. కానీ ఇప్పుడు పొత్తుతో లాభం ఎంత ఉందో నష్టపోయే ప్రమాదం కూడా అంతే ఉందనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. ఏపీలో వైసీపీ ఒంటరిగా బరిలో ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ నూట నలభై నాలుగు చోట్ల, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ పది సీట్లలో పోటీ చేస్తున్నాయి. అటు ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో బీజేపీ ఆరు, జనసేన రెండు, టీడీపీ పదిహేడు చోట్ల పోటీలో ఉన్నాయి. పొత్తు ధర్మం ప్రకారం ఏ పార్టీ అభ్యర్థి పోటీలో ఉన్నా మిగిలిన రెండు పార్టీల ఓట్లు కూడా ఆ అభ్యర్థికే పడాలి. కానీ ఇక్కడే అనేక సందేహాలు వస్తున్నాయి. సీట్ల కేటాయింపు దగ్గరే అసలు సమస్య మొదలైంది. ఏ పార్టీకి ఎన్ని సీట్లనే దగ్గర టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నో లెక్కలు వేసుకుని పంచుకున్నాయి. ఇటు జనసేనకు నలభై యాభై కావాలనే వాదనల తరువాత ఇరవై నాలుగు సీట్లు వచ్చాయనుకున్నా అందులో మరో మూడు తగ్గి చివరికి ఇరవై ఒక్క సీట్లకు సెటిల్ అయింది. ఈ విషయంలో జనసేనని మన బలమెంతో అంతే పోటీ చెయ్యాలని సర్ది చెప్పినా జనసేన క్యాడర్లో అసంతృప్తి ఉందనే మాట వాస్తవం. ఓ దశలో అధికారం మాదేనని తమనైతే సీఎం అనుకున్న వాళ్లు కాస్త చివరికి తక్కువ సీట్లకు మిగిలిపోవడం కార్యకర్తల్లో నిరాశ కలిగించింది. ఇక బీజేపీ ఐదారు అనుకున్నది కాస్త అనూహ్యంగా పది సాధించుకున్నా ఆ తర్వాత కూడా ఒక సీటు ఎక్స్ట్రా అనే వాదన కూడా వినిపించింది. అటు టీడీపీ సంగతి చూస్తే పొత్తు కావాలనే వాళ్లు, వద్దనే వాళ్లు, ఇలా పార్టీలో డివైడెడ్ టాక్ మొదటి నుంచి ఉంది. ఈ పరిస్థితిలో మూడు పార్టీలు కలిశాయి. కానీ ఇప్పుడు పొత్తు ఫలితం ఈ మూడింటికి దక్కుతుందా అనేదే అసలు ప్రశ్న. ఎందుకంటే ఎన్ని సీట్లు ఈ మూడు పంచుకుంటాయనే అంశంలో మొదటి నుంచి పీటముడి పడితే దాన్ని ఏదోలా తెగ్గొట్టేసుకున్నారు. కానీ ఏ పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేస్తోందనే అంశం మామూలుగా మంటలు రేపటం లేదు. బలమైన టీడీపీ నేత ఉన్న చోట జనసేనకో బీజేపీకో వెళ్లడం, జనసేన మొదటి నుంచి ఆశ పెట్టుకున్న స్థానంలో టీడీపీ అభ్యర్థే పోటీ చేయడం, ఇలాంటి నియోజకవర్గాల్లో రెబల్స్ పుష్కలంగా తయారయ్యారు. ఇదే కాకుండా ఒక్కో పార్టీలో ఆశావహులు భారీగానే ఉన్నారు. ఇలాంటి చోట సొంత పార్టీలోనే మరో నేతకు టికెట్ దక్కిన చోట టిక్కెట్లు అమ్ముకున్నారనే ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఈ అసంతృప్త స్వరాలు చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ఓటు బదిలీ సాధ్యమేనా అనే అనుమానాలు రావడం సహజం. గత అసెంబ్లీ ఎన్నికలను చూస్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేశాయి. జనసేన మద్దతిచ్చింది. ఈ ఎన్నికల్లో సైకిల్ పార్టీకి నలభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు పడ్డాయి. బీజేపీకి రెండు పాయింట్ రెండు శాతం ఓట్లతో కలిపి కూటమికి నలభై ఏడు పాయింట్ ఒక్క శాతం ఓట్లు, నూట ఆరు సీట్లు వచ్చాయి. ఇటు వైసీపీకి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లతో అరవై ఏడు సీట్లొచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. టీడీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఒక్క శాతం ఓట్లు, ఇరవై మూడు సీట్లు, జనసేనకు ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లు, ఒక సీటు, బీజేపీకి ఒక్క శాతం లోపు ఓట్లు పడ్డాయి. ఈ రెండు ఎన్నికల తరువాత విడిగా పోటీ చేసి ఎలా నష్టపడ్డారో మూడు పార్టీలు గుర్తించాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలేది లేదంటూ పవన్ కళ్యాణ్ మూడేళ్ల క్రితం నుంచే చెబుతూ వచ్చారు. బీజేపీతో కలిసి ఉంటూనే టీడీపీతో అకస్మాత్తుగా పొత్తు ప్రకటించి చివరికి మూడు పార్టీలను ఒకే వేదికపైకి తీసుకురాగలిగారు. రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసి అధికారాన్ని సాధించిన సందర్భం, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా ఉండి నష్టపోయిన లెక్కలు కళ్ల ముందే ఉన్నాయి. దీంతో అనేక సమావేశాల తరువాత మూడు పార్టీలు కలిసి బరిలో నిలిచాయి. కానీ ఇప్పుడు కూడా గతంలో జరిగినట్టే ఓటు షేర్ జరుగుతుందా అనేదే ప్రశ్నగా కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ఆయా పార్టీల నేతల మైండ్ సెట్ వేరు. విభజిత రాష్ట్రంగా అధికారాన్ని సాధిస్తే తర్వాత చూసుకోవచ్చు అనుకున్నారు. కానీ ఆ తరువాత ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్న తరువాత ఇప్పుడు ఎలాగైనా పదవి దక్కాల్సిందే అనే ఆరాటం అందరిలో ఉంది. కానీ పొత్తు ఫలితంగా నష్టపోయిన అసంతృప్త నేతల వలనో లేక పార్టీలో ఉన్న గ్రూపులో ఓటు బదిలీకి అడ్డం పడే ప్రమాదం ఉందంటున్నారు. నిజానికి సీట్ల ప్రకటనకు ముందే ఫలానా సీటు పొత్తులో అవతలి పార్టీకి వెళ్లనుందనే లీకులు రాగానే ఆందోళనలు, నిరసనలు చేయటం మొదలు పెట్టారు. ఇక సీట్లు ప్రకటించడం మొదలు పెట్టగానే అసంతృప్త స్వరాలు వినిపించడం మొదలైంది. సీటు రాలేదని తేలిపోగానే రచ్చ చేయటం మొదలు పెడుతున్నారు. పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయటం, కార్యకర్తలు శోకాలు పెడుతూ జెండాలను తగలబెట్టడం చూస్తున్నాం. ఉదాహరణకు అనపర్తి సంగతే చెప్పుకోవచ్చు. ఇక్కడ టికెట్ దక్కకపోవడంతో తీవ్ర ఆగ్రహంతో ఉన్న టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జనంలోకి వెళుతున్నారు. అనపర్తి నియోజకవర్గంలోని మండలాల్లో కుటుంబ సభ్యులతో సహా పర్యటించనున్నారు. పార్టీ తనకు చేసిన అన్యాయాన్ని ఆయన వివరిస్తారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఆ తరువాత ఆయన తన భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తామంటున్నారు. ఐదేళ్ల పాటు నియోజకవర్గంలో పార్టీని కాపాడుకుంటూ వస్తే ఇప్పుడు తనకు అన్యాయం జరిగిందంటున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. టీడీపీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని నల్లమిల్లి అనుచరులు డిమాండ్ చేస్తున్నారు. నల్లమిల్లికి సీట్ ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఆయన అనుచరులు తీవ్ర నిరసనకు దిగారు. నల్లమిల్లి స్వగ్రామం రామవరంలో పార్టీ జెండాలు తగలబెట్టారు. సైకిల్ను మంటల్లోకి విసిరేశారు. నిజానికి మొదట అనపర్తి నుంచి నల్లమిల్లికే టీడీపీ సీటును ప్రకటించింది. అయితే పొత్తులో భాగంగా సమీకరణాలు మారాయి. తమకు అనపర్తి సీటు కావాల్సిందేనని బీజేపీ పట్టుబట్టింది. దీంతో టీడీపీ ఆ సీటును వదులుకోవాల్సి వచ్చింది. ఇక్కడ బీజేపీ నుంచి శివకృష్ణంరాజు ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇలాంటి స్థానాలు ఏపీలో చాలానే ఉన్నాయి. ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇండిపెండెంట్ గా బరిలో ఉంటారా లేక అధిష్టానం బుజ్జగిస్తే సైలెంట్ అవుతారా అనేది ఒక ప్రశ్న అయితే, ఇండిపెండెంట్ గా బరిలో ఉంటే ఫలితం ఎలా ఉండబోతోంది అనేది మరో ప్రశ్న. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ అభ్యర్థి సత్తి సూర్యనారాయణ రెడ్డి నల్లమిల్లిపై యాభై ఐదు వేల మెజారిటీతో గెలిచారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నల్లమిల్లికి యాభై ఆరు వేల ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ఇద్దరి మధ్యనే జరిగిన పోరులో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన నల్లమిల్లి ఎనభై మూడు వేలకు పైగా ఓట్లు సాధించి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మూడు ఓట్ల స్వల్ప తేడాతో గెలిచారు. ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో ఉన్నట్టే మూడు పార్టీలు కలిసి పోటీలో ఉన్నాయి. అంటే ఓటు బదిలీ జరిగినప్పుడు కూటమి అభ్యర్థికి లాభం జరిగింది. కానీ సీటు రాలేదనే అసంతృప్తి బలంగా ఉన్నప్పుడు ఓటు బదిలీ అవుతుందా? చివరికిది కూటమికే నష్టం కలిగిస్తుందా అనే ప్రశ్న బలంగా ఉంది. ఏపీలో ఇలాంటి నియోజకవర్గాలు చాలానే కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల బాహాటంగా అసంతృప్తి మంటలు కనిపిస్తే మరికొన్ని చోట్ల నివురుగప్పిన నిప్పులా ఉంది. ఇదంతా చూస్తుంటే పొత్తు ఫలితం దక్కడం అంత తేలిక కాదేమో అనే అనుమానాలు రావడం సహజం.
సీట్లు, అభ్యర్థుల ఎంపిక ఫీట్లు పూర్తయ్యాయి. ప్రచారం పట్టాలెక్కేసింది. గెలుపుపై ఎవరి లెక్కలు వాళ్లకున్నాయి. కూటమి గెలవాలంటే ఓటు బదిలీనే చాలా కీలకం. దానికి టీడీపీ జనసేన మధ్య సమన్వయం కూడా చాలా అవసరం. కానీ అసంతృప్తులు, రెబల్స్ రచ్చ చూసిన తర్వాత ఓటు బదిలీపై సందేహం రావడం ఖాయం. తిరుపతి, అనపర్తి, పిఠాపురం, ఉండి, విజయవాడ వెస్ట్ లాంటి స్థానాల్లో ఓటు బదిలీ ఏ మేరకు జరుగుతుంది?
ఏపీలో ఇప్పుడు అడుగడుగునా అసంతృప్తులు కనిపిస్తున్నారు. సీటు రాని నేతల్లో చాలా మంది రెబల్స్ గా రంగంలోకి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ కొందరు ఇలాంటి ప్రకటనలు కూడా చేశారు. రెబల్స్ గా పోటీ చేయకున్నా తమ అసంతృప్తిని తీవ్రంగా వ్యక్తం చేసిన నేతలు కొందరున్నారు. ఇవన్నీ కలిసి ఓటు బదిలీకి ఏ మేరకు అడ్డం పడతాయనే సందేహాలకు కారణమవుతున్నాయి. ఉదాహరణకు గుంతకల్లు అభ్యర్థిగా గుమ్మనూరు జయరాంను ప్రకటించింది టీడీపీ. అయితే జయరాంకు టిక్కెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ వర్గీయులు. జయరాంకు సహకరించబోమని చెబుతున్నారు స్థానిక టీడీపీ నేతలు. ఇలాంటి చోట్ల అధిష్టానం బుజ్జగింపులకు తలూపినా గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేక ప్రభావం ఏ మేరకు ఉంటుందో ఊహించుకోవడం తేలిక కాదు. ఈ మధ్య పిఠాపురంలో కూడా ఇలాంటి దృశ్యాలే చూశాం. ఇక్కడ టీడీపీ జనసేన కూటమిలో మొదట్లోనే మంటలు రేగాయి. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ సీటు ఆశిస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే పోటీ చేస్తానని ప్రకటించేశారు. దీంతో వర్మ అనుచరులు ధర్నాలు చేశారు. పార్టీ జెండాలు తగలబెట్టి చంద్రబాబు పవన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే అధినేత జోక్యంతో వ్యవహారం చల్లబడింది. పవన్ ను గెలిపించడానికి తాను పనిచేస్తానని వర్మ ప్రకటించారు. కానీ బాహాటంగా వ్యతిరేకత కనిపించకపోయినా పూర్తిగా చల్లబడిందని భావించలేమనే వాదనలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. మొదటి నుంచి తెలుగుదేశానికి కంచుకోటలా ఉన్న ఉండి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో కూడా టీడీపీనే గెలిచింది. అయితే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకే మళ్లీ టిక్కెట్ ఇవ్వడంతో మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఆయన ఇక్కడి నుంచి గెలిచారు. ఈ ఎన్నికల్లో తనకు ఇక్కడి నుంచే సీటు ఆశించినా అధిష్టానం నో చెప్పింది. ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్ గా పోటీకి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ ప్రచారం కూడా మొదలు పెట్టేశారు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థికి నలభై నాలుగు శాతం ఓట్లు వస్తే వైసీపీకి ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి యాభై ఎనిమిది శాతం ఓట్లు వస్తే వైసీపీ అభ్యర్థికి ముప్పై ఏడు శాతం ఓట్లొచ్చాయి. ఇప్పుడు వేటుకూరి శివరామరాజు రెబల్ గా పోటీ చేస్తే ఓట్లు బదిలీ జరిగే అవకాశాలు పెద్దగా ఉండవు. అటు నూజివీడులో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. ఇక్కడ టీడీపీ టికెట్ ఆశించిన ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి అధిష్టానం జలకిచ్చింది. ఇక్కడ వైసీపీ నుంచి వచ్చిన కొలసు పార్థసారథికి టికెట్ ఇచ్చింది. దీంతో ముద్రబోయిన తిరుగుబాటు జెండా ఎగరవేశారు. నూజివీడులో ఆయన తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశముందని భావిస్తున్నారు. అటు తిరుపతి సంగతి చూస్తే ఇక్కడ పరిస్థితి మరీ క్లిష్టంగా ఉంది. ఇక్కడ టీడీపీ, జనసేన రెండు పార్టీలు పోటీ పడాలనుకున్నాయి. రెండు పార్టీల్లో ఆశావహులు భారీగా ఉన్నారు. చివరికి జనసేనకు దక్కింది. అయితే వైసీపీ నుంచి వచ్చిన చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు టికెట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. అటు టీడీపీ జనసేన మధ్య పోరు ఒకటైతే ఇటు జనసేనలో కూడా ఆరణికి టికెట్ ఇవ్వడంపై వ్యతిరేకత ఉంది. జనసేన టికెట్ ఆశించిన వారిలో కిరణ్ రాయల్, హరిప్రసాద్, గంటా నరహరి లాంటి వాళ్లు ఉంటే టీడీపీ నుంచి సుగుణమ్మతో పాటు మరికొందరు ఉన్నారు. చివరికి పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చినట్టు నాన్ లోకల్ నేతకు టికెట్ దక్కింది. దీనిపై రెండు పార్టీల్లో అసంతృప్తిని బాహాటంగానే వ్యక్తం చేస్తున్నారు. టీడీపీలో ఆల్రెడీ వ్యతిరేకత ఉంది. అదే సమయంలో జనసేనలో కిరణ్ రాయల్ లాంటి వాళ్లు ఆరణికి సపోర్ట్ చేయడం లేదు. ఇక విజయవాడ వెస్ట్ అంశం చివరి వరకు ఉత్కంఠగా సాగింది. ఇక్కడ జనసేనకే టికెట్ అని చివరి వరకు చెప్పుకున్నారు. జనసేన అధికార ప్రతినిధి పోతిన మహేష్ తానే అభ్యర్థినంటూ ప్రచారం కూడా మొదలుపెట్టారు. కానీ ఈ సీటుని బీజేపీకి కేటాయించారు. సుజనా చౌదరి సీన్లోకి వచ్చారు. ఓ దశలో సీటు కోసం నిరాహార దీక్ష కూడా చేశారు పోతిన మహేష్. అటు పవన్ కళ్యాణ్ అసంతృప్తుల్ని సహించేది లేదనే ధోరణిలో లేఖ రాశారు. ఇప్పుడిక్కడ జనసేన ఓట్లు కూటమి అభ్యర్థికి పడతాయా? టికెట్ రాలేదనే ఆవేదన ఉన్న జనసేన అభ్యర్థి ఉన్న చోట కూటమికి ఓట్లు బదిలీ అవుతాయా అనే సందేహం రావడం సహజం. అటు కాకినాడలో జనసేనలో సీటు ఆశించి భంగపడ్డ మాజీ మేయర్ సరోజ చివరికి పార్టీని వీడారు. కంట తడిపెట్టిన ఆమె పార్టీ నాయకత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ జనసేన ఎలా గెలుస్తుందో చూస్తానంటున్నారు. అటు అనంతపురం అర్బన్ టీడీపీలోనూ అసంతృప్తి భగ్గుమంది. ప్రభాకర్ చౌదరి వర్గీయులు ఆందోళనకు దిగారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కు టికెట్ కేటాయించడంపై ప్రభాకర్ చౌదరి వర్గీయులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కరపత్రాలు, ఫ్లెక్సీలు దగ్ధం చేశారు ప్రభాకర్ చౌదరి వర్గీయులు. డబ్బులకు టికెట్లు అమ్ముకున్నారని ప్రభాకర్ చౌదరి వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఇలా మూడు పార్టీల కూటమిలో కొన్ని చోట్ల సొంత పార్టీలో అసంతృప్తులు ఉంటే కొన్ని చోట్ల మిగిలిన రెండు పార్టీల్లో ఉంటున్నారు. ఇలాంటి చోట వ్యతిరేక ఓటు ఒక్కటిగా పడే అవకాశాలు తగ్గే ప్రమాదం ఏర్పడింది. ఇలాంటి నియోజకవర్గాలు చాలానే ఉన్నాయంటున్నారు. జనసేన, టీడీపీ, బీజేపీలో ఏపీలో బీజేపీకి ఉన్న ఓట్ల శాతం స్వల్పమే. గత ఎన్నికలను చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. అంటే పది మంది బీజేపీ అభ్యర్థులు పోటీ చేసే స్థానాల్లో జనసేన, టీడీపీలోని ఆశావహులు అసంతృప్తిలో ఉంటే కూటమికి తలొంచి సైలెంట్ గా ఉన్న ఈ స్థానాల్లో ఓటు బదిలీ సవ్యంగా జరుగుతుందా, మూడు పార్టీల మధ్య అంతటి సమన్వయం ఉంటుందా అనేది ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. అదే రకంగా జనసేన పోటీలో ఉన్న చోట కొన్ని స్థానాల్లో టీడీపీ నేతలు ఏ మేరకు సహకరిస్తారు అనేది కూడా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇవన్నీ చూస్తుంటే పొత్తుతో లాభపడే స్థానాలు ఖచ్చితంగా కొన్ని ఉన్నప్పటికీ నష్టపోయే స్థానాలు కూడా ఖచ్చితంగా ఉంటాయంటున్నారు. ఇలాంటి స్థానాలు ఎన్ని ఉన్నాయనేదే వచ్చే ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడున్న ఈక్వేషన్స్ గతంలో లేవు. రెండు వేల పద్నాలుగులో జనసేన ఫీల్డ్లో లేకుండా సపోర్ట్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీలో ఉంది. ఇప్పుడేమో కూటమిలో భాగమైంది, పోటీలో కూడా ఉంది. పైగా సీట్ల సంఖ్యలో కేటాయింపులో ఊహించినంత పోటాపోటీ వాతావరణము ఏర్పడింది. ఇక ఈ పరిస్థితిలో ఓటు బదిలీని గత ఫలితాలతో పోల్చి చూడడం కరెక్ట్ కాదా? ఓటు బదిలీపై ప్రభావం చూపే ఫ్యాక్టర్స్ చాలానే ఉన్నాయా?
మూడు పార్టీల నేతలు చేతులు కలిపితే సరిపోదు, ఓటు బ్యాంకు కూడా కలిస్తేనే పొత్తుకు నిజమైన ఫలితం వస్తుంది. రాజకీయాల్లో ఒకటి ప్లస్ ఒకటి ఎప్పుడూ రెండు కాదు. ఒక్కోసారి కావచ్చు, ఒక్కోసారి ఊహించని ఫలితం కూడా రావచ్చు. రాజకీయాల్లో పొత్తును సజావుగా ఎగ్జిక్యూట్ చేయటమే కీలకం. అధిష్టానం నుంచి క్యాడర్ వరకు అలాంటి సుహృద్భావ వాతావరణం ఉంటేనే ఓటు బదిలీ సాఫీగా జరుగుతుంది. లేకపోతే నేతలు ఒకటి అనుకుని క్యాడర్ మరొకటి అనుకుని చివరకు ఇంకోటేదో జరగచ్చు. అలా జరగకూడదంటే పొత్తులో సమన్వయం చాలా కీలకం. ఈ సమన్వయం కేవలం నేతలు నియోజకవర్గాల స్థాయిలోనే కాదు, బూత్ స్థాయి వరకు జరిగితేనే ఓట్లు పక్కాగా బదిలీ అవుతాయి. అప్పుడు ఖచ్చితంగా అంచనాలు అందుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి లక్ష్యంతో ముందుకెళ్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఓటు బదిలీ జరుగుతుందా లేదా అనే చర్చ కొంతకాలంగా నడుస్తోంది. సీట్ల లెక్కలు తేలి అభ్యర్థుల జాబితాలు ఫైనల్ అయిన తరువాత ఈ చర్చ మరింతగా పెరిగింది. ఇక్కడ బీజేపీ ఓట్లు పెద్దగా లెక్కలోకి రావు కాబట్టి టీడీపీ, జనసేన మధ్య ఓటు బదిలీనే కీలకమనే వాదన వినిపిస్తోంది. ఈ రెండు పార్టీల మధ్య ఓటు బదిలీ పక్కాగా జరిగితే కూటమి గెలుపు నల్లేరుపై నడకేననే అంచనాలున్నాయి. అలా జరగకపోతే ఫలితం ఎలా ఉంటుందనేది చెప్పడం కష్టం. ఇక్కడ మూడు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒకటి, జనసేన పోటీ చేసే ఇరవై ఒక్క స్థానాల్లో టీడీపీ నుంచి ఓటు బదిలీ ఉంటుందా? రెండవది, టీడీపీ పోటీ చేస్తున్న నూట నలభై నాలుగు చోట్ల జనసేన ఓట్లు పడతాయా? బీజేపీ పోటీ చేసే పది చోట్ల మిగిలిన రెండు పార్టీలు గట్టిగా నిలబడతాయా? రెండు వేల పద్నాలుగులో జనసేన బరిలో దిగలేదు. ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ, బీజేపీ పొత్తుకు మద్దతు తెలిపింది. కొన్ని ప్రాంతాలలో రెండు పార్టీల ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం పవన్ ప్రచారం కూడా చేశారు. ఆ సమయంలో పవన్ కు రాజకీయ మద్దతివ్వదలుచుకున్న వారంతా టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతు పలికారనే వాదన ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్న బీజేపీకి ఏపీలో ఎటువంటి బలమూ లేకపోయినా టీడీపీ నుంచి ఓటు బదిలీ జరిగి నాలుగు అసెంబ్లీ స్థానాలలో విజయం సాధించింది. అదే బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా ఎన్నికల పోటీకి సిద్ధమైతే ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. కూటమి పక్షాల మధ్య ఓటు బదిలీ సమస్య కాదనేది chandrababu వాదన. ఏపీ ప్రజలు చాలా తెలివైన వారని, కూటములు పొత్తులు ఓటర్లకు కొత్తేమీ కాదని chandrababu గుర్తు చేస్తున్నారు. అటు బీజేపీ అయితే బాధ్యతంతా టీడీపీ జనసేనదేనన్నట్టుగా ఉంది. ఏపీలో తమకు ఎలాగూ బలం లేదు కాబట్టి ముంచినా తేల్చినా బాధ్యత ఆ రెండు పార్టీలదే అనుకుంటోంది. గత ఎన్నికల గణాంకాల ఆధారంగా ఓటు బదిలీపై ఓ అంచనాకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే జనసేన పోటీలో లేనప్పుడు ఆ పార్టీ మద్దతుదారులు పవన్ చెప్పిన వారికి ఓటేసే విషయంలో సందేహించే అవకాశం లేదు. కానీ జనసేన కూడా పోటీలో ఉన్నప్పుడు ఊహించిన స్థాయిలో ఓట్లు పడతాయా లేదా అనే సందేహం లేకపోలేదు. పైగా జనసేనకు రావాల్సినన్ని సీట్లు రాలేదని అసంతృప్తి ఉండనే ఉంది. ఆశించిన చోట సీటు ఇవ్వలేదనే అభిప్రాయం కూడా ఉంది. అంటే జనసేన ఆశించి పొత్తులో టీడీపీకి వెళ్లిన స్థానాల్లో ఓటు బదిలీ సమస్య అవుతుందేమోననే అనుమానాలు ఉన్నాయి. అదే సమయంలో కొన్ని నియోజకవర్గాల్లో టికెట్ కోసం టీడీపీ జనసేన నేతలు ఢీ అంటే ఢీ అన్నారు. ఇలాంటి చోట్ల మిత్రభేదం వైసీపీకి అడ్వాంటేజ్గా మారినా ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ఇవన్నీ ప్రాథమికంగా పైకి కనిపిస్తున్న పోలింగ్ దగ్గర పడే కొద్దీ అవన్నీ సర్దుకుంటాయనే ధీమా కూటమిలో కనిపిస్తోంది. ఇక్కడ మూడు పార్టీలు అనే విషయాన్ని మరిచిపోయి కూటమి మొత్తం ఒక్కటే యూనిట్ అనేలా పనిచెయ్యాలనే అభిప్రాయం కూటమి నాయకుల్లో ఉంది. ఎవరు గెలిచినా కూటమి గెలిచినట్టేననే మంత్రం జపించాలి అంటున్నారు. కూటమి బలంగా ఉండాలంటే భాగస్వాములంతా ఎవరి పని వారు పక్కాగా చెయ్యాలని క్యాడర్కు నూరిపోస్తున్నారు. మరి ఈ వ్యూహం వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ జనసేన టీడీపీ మధ్య చీలిన ఓట్లు రెండు వేల ఇరవై నాలుగు నాటికి వారంతా పొత్తులో ఉంటే గొంపగుత్తగా పడాలి అనుకోవచ్చు. కానీ వేర్వేరుగా పోటీ చేసినప్పుడు ఒక పార్టీకి ఓటేసిన వారికి కూటమిలో మిగతా పార్టీలపై సదాభిప్రాయం ఉండాలనే రూల్ ఉండాల్సిన పని లేదు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి కొన్ని ఫ్యాక్టర్స్ పనిచేశాయి. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమాత్రం లేవనేది వైసీపీ లెక్క. గతంలో పొత్తుల సమయంలో టీడీపీ ఓట్ల బదిలీ పక్కాగా జరిగి మిగతా పార్టీల ఓట్ల బదిలీ అటూ ఇటూగా ఉండేది. కానీ ఈసారి టీడీపీ ఓట్ల బదిలీపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ పోటీ చేసే నూట నలభై నాలుగు సీట్లలో ఖచ్చితంగా వైసీపీకి గట్టి పోటీ ఇస్తుందని భావిస్తున్నారు. కానీ జనసేన బీజేపీ పోటీ చేసే ముప్పై ఒక్క స్థానాలలో ఎన్ని గెలుస్తారనేది తేలాల్సి ఉంది. ఇక్కడ టీడీపీ ఓట్లు సజావుగా బదిలీ కాకపోతే పోటీ ఏకపక్షమయ్యే ప్రమాదముంది. అయితే వీటన్నింటిలో రెబల్స్, అసంతృప్తులు ఉన్న నియోజకవర్గాలు మినహాయింపు. ఇలాంటి చోట ఫలితం ఎలా ఉంటుందో, ఏ ఓటు ఎటుపోతుందో ఎవ్వరూ ఊహించే పరిస్థితి లేదంటున్నారు. ఈ లెక్కను చూస్తే పొత్తుతో కొన్ని చోట్ల ప్రయోజనం కలిగితే కొన్ని చోట్ల నష్టం కలిగే ప్రమాదం కూడా కనిపిస్తోంది.